మామూలుగా ఆయుర్వేదంలో వాత పిత్త కఫ దోషాలు అని చెప్తుంటారు. సో ఈ వాత పిత్త కఫాల్లో ఏది గుండె నొప్పికి కానీ heart attack కానీ కారణం అవుతుంది? ఏది ఎక్కువ ఉంటే?
అయితే మీరు అన్నారు పిత్త సమస్య, రక్తపిత్తం అంటే రక్తంలో వేడి పెరిగిది వచ్చేది. దీనికి సపోర్ట్ ఎవరు? వాతం.
ఓకే.
వాతం లేకుండా పిత్తం ఉండదు.
అచ్చా.
వేడి శరీరం అంటారు చూడండి.
అవునవును.
వేడి శరీరం అనేది అన్ని రోగాలకు మూలము.
ఓకే.
దానికి తోడు వాతం వస్తుంది. పక్షవాతం విన్నారా? అది కూడా వాతమే కదా.
అచ్చా, అవును కదా, వాతం.
కంప వాతం, పార్కిన్సన్, అది వాతమే కదా. ఇవన్నీ కూడా వాత శరీరగ్రస్తులకి వస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, పక్షవాతం వచ్చిన కేసులలో 80% మందికి జుట్టు ఊడి ఉంటుంది, బట్టతల ఉంటుంది.
అచ్చా.
80% మంది బట్టతల వాళ్ళే. అంటే హీట్ ఎక్కువైపోయి పిత్తం ఎక్కువైపోయి వాతం పెరుగుతుంది, ఆ వాతం కొట్టేస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా శరీరంలో రక్తం ఎక్కడైతే బూడు కట్టిపోతుందో, క్లాట్లు ఏర్పడతాయో, అది బ్రెయిన్లో ఏర్పడినప్పుడు పక్షవాతం అవుతుంది. బ్రెయిన్లో ఏర్పడినప్పుడు అయితే ఈజీగా ఎక్కువగా అయ్యే అవకాశం ఎవరికి ఉంటుంది? ఇన్సులిన్ తీసుకునే కేసులలో తొందరగా గడ్డగడుతుంది రక్తం. ఈ కేసులలో ఎవరైనా 10 సంవత్సరాల నుంచి ఇన్సులిన్ తీసుకుంటుంటే ఎక్కువ మోతాదులో ఉదయం 20 యూనిట్లు, సాయంత్రం 20 యూనిట్లు తీసుకున్నట్లయితే వాళ్ళకి స్కాన్ తీస్తే ఖచ్చితంగా క్లాట్స్ ఉంటాయి తలలో, పక్షవాతం రాకున్నా కానీ. అవి ఎక్కువైనప్పుడు పక్షవాతం వస్తుంది.